ఈ కుర్రోడు, ఈ పిల్లోడు, ఈ పిల్లది, మీ భాషలో పిల్లది. ఒక లోయ గుండా ఒక బస్సు ప్రయాణం చేసి వెళ్తుంది. లోయ గుండా బస్సు ప్రయాణం చేసి వెళ్తుంది. ఆ లోయలంతా కూడా చాలా ఇరుకైనటువంటి లోయలు, ఘాట్ రోడ్డు, చాలా ప్రమాదకరమైనటువంటి ఆ మలుపుల గుండా వెళ్ళాలంటే ఎవరికి కూడా ధైర్యం సరిపోదు. ఆ బస్సులో దాదాపు ఒక 20 మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళు ప్రయాణం చేస్తున్నారన్న మాటే కానీ వాళ్ళ హృదయంలో ఒక కలవరం ఉంది. మేము గమ్యం చేరుతామో లేమో, మేము గమ్యం చేరగలమా, మాకు నమ్మకం లేదని ఒక్కొక్కరు ఒక్కొక్క భయ ఆందోళనకు గురయ్యి గుండెలు అరచేతులు పెట్టుకొని ఆ బస్సులో కూర్చొని ఉన్నారు. పేరుకు వారు బస్సులో ప్రయాణం చేస్తున్నారన్న మాటే కానీ వాళ్ళ యొక్క భయము, వాళ్ళ యొక్క అపనమ్మికము, వాళ్ళ ఉన్నటువంటి సంకుచితము ఏం చేసిందంటే వారికి నమ్మకం లేకుండా చేసింది. వారి యొక్క నమ్మకం ఎవరి మీద లేదంటే ఆ బస్సు నడుపుతున్న డ్రైవర్ మీద లేదు. ఈ డ్రైవర్ ఏం చేస్తాడో, ఈ డ్రైవర్ మమ్మల్ని పడేస్తాడో, లేకుండా పోతే లోయల్లో మమ్మల్ని తీసుకెళ్ళి తోసేస్తాడో అని ఒకరినొకరు ఒకరొకరు చూసుకుంటూ భయపడిపోయి ప్రయాణం చేస్తున్నారు. ఈ లోపల ఇంత కుర్రోడు, చాలా చిన్న కుర్రోడు, వాడు తాఫీగా నడుచుకుంటూ ఆ బస్సులో అటు ఇటు అటు ఇటు నడుస్తున్నాడు. ఆ బస్సులో ఉన్నటువంటి కొందరు, రేయ్ అబ్బాయి ఏంటి అలా తిరుగుతున్నావు, అటు ఇటు తిరుగుతున్నావు ఏంటి, ఒక దగ్గర కూర్చో, sit down to here, why are to moving and this and that, నువ్వు ఎక్కడికక్కడికి ఎందుకు తిరుగుతున్నావు రా బాబు అని అంటుంటే ఆ కుర్రోడు అన్నాడు, నాకేం కాదు అన్నాడు. నాకేం కాదు అన్నాడు. వాళ్ళు అన్నారు, బాబు అర్ధగంట సేపు నుంచి మా ప్రాణాలు అరచేతిలో పట్టుకుని ఉన్నాము, మేము గమ్యం చేరతామో లేదో మాకు అర్థం కావట్లేదు. అర్థమైంది? ఆ డ్రైవర్ చూస్తే ఏమో ఆ లోయల గుండా మలుపుల గుండా చాలా వేగంగా నడుపుతున్నాడు, నీకేమో భయం లేకుండా అటు ఇటు పరిగెడుతున్నావు, పైపెచ్చు దవ్వుతున్నావు, ఆడుకుంటున్నావు అని అంటుంటే ఆ కుర్రోడు అన్నాడు, మీకు విషయం చెప్పనా, మీరందరూ ఆ డ్రైవర్ నమ్మకపోవచ్చేమో కానీ ఆ బస్సు నడుపుతున్న డ్రైవర్ ఎవరో కాదు, సాక్షాత్తు మా నాన్నగారు. నాకు మా నాన్నగారి మీద నమ్మకం ఉంది, మా నాన్నగారి యొక్క ఆ నడిపింపు మీద నాకు నమ్మకం ఉంది, మా నాన్నగారి యొక్క శక్తి మీద నాకు నమ్మకం ఉంది. మీరు మా నాన్నతో ప్రయాణం చేస్తున్నారన్న మాటే కానీ మా నాన్నని మీరు నమ్మట్లేదు. చాలామంది విశ్వాసులు యేసుతో కలిసి ప్రయాణం చేస్తున్నారన్న మాటే కానీ యేసునందు విశ్వాసం ఉంచట్లేదు. They can't believe to the Jesus Christ. పరిస్థితులు చూసి భయపడిపోతున్నావు, పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు వాటిని చూసి భయపడిపోతున్నావు. కానీ రాత్రి నువ్వు ఎవరిని చూసి నడవాలంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభును చూసి నీ ప్రయాణాన్ని ముందు కొనసాగించాలి. కొట్టు చప్పట్లు గట్టిగా. నీ ప్రయాణము నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వైపు చూసి నీ నడకను కొనసాగించాలి, నీ పరిచర్యను కొనసాగించాలి. నీ జీవితంలో ప్రతి పరిస్థితిని ఈ రాత్రి దేవుడు దీవెనకరంగా చేయబోతున్నాడు.
నేను మీ ముందు నాలుగే నాలుగు అంశాలు ఉంచుతాను. సేవకులు అనబడిన వారు, ముఖ్యంగా సువార్తికులు అనబడిన వారు, ప్రార్థనాపరులు, విశ్వాసులు, అలాగనే అన్యజనులు ఈ రాత్రి వాక్యాన్ని చాలా స్పష్టంగా వినాలని నేను కోరుకుంటున్నాను. నాలుగే నాలుగు అంశాలు చెప్తాను. The four points. మొదటిది చాలా శక్తివంతమైంది, దావీదు కీర్తన. కొంచెం ఎక్కువ ఒక పాయింట్ తగ్గించు. దావీదు కీర్తన 107 7వ వచనం. వారొక నిపునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. ఆయన నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను వారిని నడిపించెను. వారొక నివాసపురము చేరునట్లు. అందరూ నా వైపు చూడాలి. నివాసపురము చేరాలని చాలామంది ఎదురు చూస్తుంటారు. వారికి భూ సంబంధమైన నివాసం గురించి దేవుడు మాట్లాడలేదు. ఈ రాత్రి నా ప్రభు అయినటువంటి యేసయ్య ఉద్దేశం ఏంటంటే, నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి బాధను తీసివేయడానికి, నీ హృదయంలో పేరుకుపోయినటువంటి ఆ కన్నీటి వెదను తీసివేయడానికి, నీ అంతరంగంలో గూడు కట్టుకున్నటువంటి ఆ చేదైన వేళ్లను పెకలించడానికి, నీ అంతర్భాగంలో అనేక సంవత్సరాలుగా అవిశ్వాసం చేత నువ్వు జోకొట్టుకున్నావే వాటన్నిటినీ రాత్రి ప్రక్షాళన చేయడానికి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నిన్ను నడిపించడానికి ఈ ఊరు వచ్చాడు. ఒప్పుకున్న వాళ్ళు చప్పట్లు కొట్టండి. నిన్ను నడిపించడానికి. ఇప్పటిదాకా నిన్ను నడిపించిన వాళ్ళందరూ పడిపోయి ఉండొచ్చు. ఒకవేళ నువ్వు నడుస్తావని చెప్పి నువ్వు పడిపోయి ఉండొచ్చు. ఒకవేళ మనుషుడు తన యొక్క దృష్టికి ఇదే యథార్థమైన మార్గం అనుకున్న వారికి తుదకది మరణానికి చేరునని బైబిల్ చెప్తుంది. ఈ రాత్రి నువ్వు చేరవలసిన గమ్యం ఒకటి ఉంది. నువ్వు చేరవలసిన గమ్యం ఒకటి ఉంది. వారొక నివాసపురము చేరున్నట్లు అని రాయబడింది. అసలు నీ నివాసపురం ఏంటి? నువ్వు చేరాల్సిన పురం ఏంటో నీకు తెలుసా? చాలామంది రాత్రి అన్యజనులు వచ్చారు. అంటే యేసుక్రీస్తు ప్రభుని ఎరగని వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వారు నా స్నేహితులు, నా ఆప్తులు. రెండు, చాలామంది యేసుక్రీస్తు ప్రభుని ఎరిగి కూడా హృదయంలో యేసుకు చోటు ఇవ్వని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. మూడు, యేసుక్రీస్తు ప్రభుని నమ్మి రక్షించబడి బాప్తీసం తీసుకొని తమ జీవితాన్ని పరిపూర్ణంగా యేసుకు అప్పగించి వారి జీవితాన్ని ఆయన చేతకు అప్పగించి ఆయన చేత నడిపించబడాలని ఇష్టపడే వాళ్ళు కూడా ఈ రాత్రి ఇక్కడికి వచ్చారు. ఆమేన్. మూడు రకాల వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. The first thing is the so and dangerous piece is call to the Gentiles. ఈ రాత్రి అన్ని జనులకు నేను చెప్తున్నాను, నీవు చేరవలసిన నివాసపురం ఏంటో నీకు తెలుసా? కొంతమంది అంటారు తక్కడో బిక్కడో మణిబాబు గారు ఎవరు చూశారు గాలి ధూళి అని. నేను చెప్తున్నాను, ఈ రాత్రి నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలుసా? ఈ అనంత విశ్వాన్ని మాటతో కలుగు చేసిన దేవుడు. రెండు, ఈ యొక్క అనంత విశ్వాన్ని తన మాటతో, తన మహత్వ కలిగిన మాటతో, కేవలం ఆయన ఒక్క మాటతో సృష్టి యావత్తును నిర్మించి తన జీవితంలో తన యొక్క ఆ పరిమితిలో ఆయన గాక వేరొక దేవుడు లేడని తనకు తానుగా చెప్పుకున్న ఏకైక దేవుడు నా ప్రభు అయిన యేసయ్య. కొట్టండి చప్పట్లు గట్టిగా. రెండు, యేసుక్రీస్తు ప్రభు ఈ యొక్క ఆకాశాన్ని జానతో కొలిచినవాడు. ఈ భూమి తూర్పు నుండి పడమటి వరకు, తూర్పు నుండి పడమటి వరకు ఒకటి, ఇక్కడి నుంచి దాదాపు అగ్నిగుండాల నుంచి ఊడిజర్ల వరకు ఎవరైనా జానతో కొలవమంటే ఎవ్వరు కొలవలేరు. టేప్తో కొలవగలరేమో కానీ జానతో కొలవలేరు. కానీ నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు ఎవరంటే ఆకాశాన్ని జానతో కొలిచాడు. తూర్పు నుండి పడమటి వరకు ఆకాశాన్ని జానతో కొలిచాడు. మూడు, నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? ఈ పర్వతములన్నింటిని కూడా తక్కిటితో తోల్చగలిగే దేవుడు. అంతే, వింధ్యా పర్వతాలు, అరారాతు పర్వతాలు, హిమాలయ పర్వతాలు, మధ్యాంతర పర్వతాలు, అనేకమైన పర్వతాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. వాటన్నిటినీ నేను ఆరాధిస్తున్న దేవుడు ఒక తక్కెట్లో పెట్టి ఆ తక్కెట్లా పట్టుకొని తూచాడు. ఆయన చెయ్యి ఎంత గొప్పదో ఆలోచించి చూడండి. ఈ రాత్రి వాక్యం వింటేనే నీకు అర్థమవుతుంది. ఆయన తక్కెట్లో చెయ్యిలా పట్టుకున్నాడంటే ఆ త్రాసు ఎంత పెద్దదో ఆలోచించండి. ఆ త్రాసును పట్టుకుని ఆయన హస్తం ఎంత ఆలోచించండి. ఇప్పుడు ఆయన హస్తంలో ఆ పర్వతాలన్నీ తూచి ఒక్కసారిగా తీచి, వింధ్యా పర్వతాలు ఇక్కడ ఇలా ఉండాలి, హిమాలయ పర్వతాలు ఇలా ఉండాలి, ఆరారాతు పర్వతాలు ఇక్కడ ఉండాలని ఒక్కొక్క పర్వతాన్ని ఒక స్వీట్ షాప్లో మైసూర్ పాక్ ఎలాగైతే తక్కిట్లో తీసి పెడతాడో అలాగ నా ప్రభు అయిన యేసయ్య సృష్టి యావత్తు నిర్మించాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. నాలుగు, నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జలములంతటినీ, సప్త సముద్రాలు ఉన్నాయి, ఆర్కిటిక్, అట్లాంటిక్, అలాగే హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, పసిఫిక్ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం, ఈ 7 సప్త సముద్రాలన్నీ కూడా తన పుడిసిటిలో ఒక్కసారిగా పోసుకున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుడు ఏం చేశాడు? పుడిసిటిలో ఈ జలములంతా పోసుకొని ఒక్కసారిగా ఈ పుడిసిటిలా పెట్టుకొని ఆయన అలా పోసాడు. పసిఫిక్ మహాసముద్రంలో ఇన్ని నీళ్లు ఉండాలి, ఆర్కిటిక్లో ఇన్ని నీళ్ళు ఉండాలి, అంటార్కిటిక్లో ఇన్ని నీళ్ళు ఉండాలి, అరేబియా మహాసముద్రంలో ఇన్ని ఉండాలి అని ఆయన ఈ యొక్క సముద్రాలు, సప్త సముద్రాలలో జలములను తన పొడిసిట్లో కొలిచి పోశాడు. ఎవరికి మన ఊరు కాలువలో పోయే నీళ్లు కూడా ఆయన పొడిసిట్లో కొలిచి సృష్టి ఆరంభంలో ముందుగానే కొలిచి పోస్తేనే ఈ నీళ్లు మన ఊరు వైపు పరిగెడుతున్నాయి. కోటు చప్పట్లు గట్టిగా. నాలుగు, ఆయన ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జలములన్నీ ఒక బట్టలో ఇలాగ మూటగట్టి, ఒక పెద్ద గుడ్డలో, ఒక పెద్ద బట్టలో ఇలా మూటగట్టి ఒక్కసారిగా భుజాన్ని వేసుకొని ఒక్క బొట్టు నీటి బొట్టు కూడా కింద పడకుండా ఆ మూటను అలాగ భుజాన్ని వేసుకోపోగలిగిన దేవుడు నేను ఆరాధిస్తున్న దేవుడు. కొట్టు చప్పట్లు గట్టిగా. ఆరాధిస్తున్న దేవుడు ఈ ప్రపంచంలో నీటినంతా మూటగట్టి భుజాన్ని వేసుకొని నడవగలిగిన దేవుడు.
ఎంత శక్తి కలిగిన దేవుడు ఈయన. నాకు నీకు లాగానే తెలియదు బిడ్డ. నువ్వు ఎలాగ వచ్చి ఈరోజు కూర్చున్నావో నేను కూడా ఒకప్పుడు అలాగే కూర్చున్నాను. నా చుట్టూ విభూతులు, రక్షరేఖలు, ఎటు చూసిన తాయితులు, రకరకాల చీకటి శక్తులని నా శరీరాన్ని తాండవించేటివి. ఆ పరిస్థితుల్లో నేను వేకువజామున లేచి అంబస్య నారే భువన్నస్య నకస్య నహావృష్టి నహోతో నహీయాన్ సర్వేశ్వరం సర్వశహం ఏషం సర్వేశం ఏషం సర్వస్యః యశోంతర్యా మేషాయేని ఓం శ్రీ మృదమజయాయ నమః. ఎంతటి నిష్ట కలిగిన వ్యక్తిని నేను, నీకంటే ఎక్కువ నిష్ట కలిగిన వ్యక్తిని. ప్రాతకాలమున లేచి ఆ స్వర్ణముఖి నదిలో మరలోతంత నీళ్ళలో నిలబడి ఈ శ్లోకాన్ని చెప్పుకునేవాడిని. అంబస్య నారే భువన్నస్య నకస్య నహావృష్టి నహోతో నహీయాన్. ఈ శ్లోకాన్ని ఎవరైతే సహస్రనామం చేస్తారో వారు మోక్షానికి వెళ్తారన్న ప్రతీకత. నేను పుట్టింది దక్షిణ కాశీలో పుట్టానని ఎప్పుడూ అతిశయపడేవాడిని. శ్రీ అంటే సాలిపురుగు, కాళ అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. దక్షిణ కాశీ. భారతదేశంలో రెండు కాశీలు ఉన్నాయి. ఒకటి ఉత్తర కాశీ, రెండు దక్షిణ కాశీ. ఈ దక్షిణ కాశీ శ్రీకాళహస్తిలో నేను జన్మించానని ఎంతగానో ఉప్పొంగేవాడిని. మా వాళ్ళు 3 కోట్ల మంది, వాళ్ళ పేర్లు నేను చెప్పలేను. 3 కోట్ల మందిని కలిగి ఉన్నానని ఎంతగానో నేను సంతోషించేవాడిని. కానీ నిజమైన ఆనందం నా జీవితంలో లేదు, నిజమైన సంతోషం నా జీవితంలో లేదు. నేను ఒక నివాసపురం చేరాలని నా హృదయంలో ఆశ ఉంది, కానీ ఆ నివాసపురం ఏదో నాకు తెలియదు. ఈ రాత్రి నువ్వు చేరే నివాసపురం ఏదో నీకు తెలుసా? నువ్వు చేరవలసిన ఒక నివాసపురం ఉంది. నీ ఆత్మ తక్కడో బిక్కడో కానే కాదు, నువ్వు గాలివి ధూళివి కానే కాదు, నువ్వు అంతలో కనబడి అంతలో ఆవిరైపోయే నీటి బుడగల మనుషుడివి, గాలి చేత రేపబడి తిరిగి రానటువంటి మరల ఇసిరానటువంటి గాలి వంటి వాడివి. నీ జీవితం నేతగాని దోణి వంటిది, అంతలో కనబడి అంతలో ఆవిరైపోయి నీటి బుగ్గ వంటిది. నేతగాని దోణి కంటే ఇంకా పలుచునైనది, చదునైనది. ఇంతటి క్షణభంగురమైన ఈ జీవితంలో మనుషుడు ఎంత విర్రవీగుతాడంటే అంత విర్రవీగుతాడు. ఈ మనుషు ముందు వీడు సంపాదించిన ఆస్తి ప్రపంచంలో ఎవడు సంపాదించడు. వాడు ధనికుడైనా, సామాన్యుడైనా, వాడు కులమైనా, మతమైనా, ప్రాంతీయతత్వమైనా, ఎటువంటి వాడైనా తన జీవితంలో సంపాదనే ప్రాముఖ్యంగా అనుకుంటాడు. మీకు అద్భుతమైన మాట చెప్తాను నేను, అద్భుతమైన మాట చెప్తాను, గమనించండి. సంపాదిస్తాడు, సంపాదిస్తాడు, సంపాదిస్తాడు. తన పిల్లలు, తన భార్య, తన వాళ్ళందరి కోసం సంపాదిస్తాడు. ఆఖరికి వాడికి తినడానికి పట్టెడన్నం దొరకదు. కారణం, వయసు మీద పడిపోయింది, రకరకాల జబ్బులన్నీ లోపలికి వచ్చాయి, జీవితం అంతా చెదురుమదురైపోయింది, జీవితం అంతా తారుమారైపోయింది. అంటే మనుషుని జీవితంలో దేని కొరకు ప్రయాసపడుతున్నాడో అది వ్యర్థమని వాక్యం చెప్తుంది. మూడు చాలా ప్రాముఖ్యమైనది, బాగా వినండి, బాగా వినండి. నా వైపు చూడండి, హల్లెలూయా చెప్పండి గట్టిగా. నా తెలుగు మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? తెలుగు మీకు అర్థమవుతుందా? మరి గట్టిగా స్తోత్రం చెప్పి హల్లెలూయా చెప్పండి. గుడ్.
మూడో విషయం చెప్తున్నాను. ఈ మనుషుడు సమస్తం సంపాదిస్తాడు. అందరికీ జోబీలు ఉంటాయి. జోబీలు చూసుకోండి, అందరికీ ఏముంటాయి చూడండి చూడండి, అందరికీ ఏముంటాయి? జోబీలు ఉంటాయి. ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళు ఏమనుకుంటారంటే, స్త్రీలు ఏమనుకుంటారంటే, అన్నయ్య మాకెక్కడున్నాయి. నేను ఒకరోజు ఇలా నేను రాత్రిపూట వీడిజర్లో వాకింగ్ చెప్పి, నేను సాయంత్రం పూట వాకింగ్ చేస్తాను, నైట్ పూట వాకింగ్ చేస్తుంటే ఒక ఆడామె సెల్ ఫోన్ మాట్లాడుతుంది. నన్ను చూసి వెంటనే సెల్ ఫోన్ నైటీలో జోబీలు వేసుకునేసింది. నైటీకి కూడా జోబీలు ఉన్నాయండి, నైటీకి కూడా జోబీలు ఉన్నాయి. అంటే ఆడవాళ్ళకు కూడా జోబీలు ఉన్నాయి. అర్థమైంది? లేవంటారండి? ఉన్నాయి. మగవాళ్ళకి జోబీలు ఉన్నాయి. కానీ ప్రపంచంలో ఒకడికి మాత్రమే జోబీ ఉండదు. ప్రపంచంలో ఒకడికే ఉండదు జోబీ. వాడు జోబు కుట్టుకోమన్నా కుట్టుకోడు. వాడెవడో తెలుసా? ఒక చచ్చిన శవము. ఆ చచ్చిన శవం మీద కప్పేటువంటి ఆ గుడ్డకు జోబీ ఉండదు బిడ్డ. ఆ శవం ఏం చెప్తుందో తెలుసా? అరే పిచ్చోడా, పిచ్చిదానా, నేను కూడా నా వారు, నా బంధువులు, నా స్నేహితులు, నా ఆప్తులు, నా అయిన వారని సమస్తం సంపాదించుకున్నా. చివరికి నేను వెళ్ళేటప్పుడు నేను కప్పుకున్న గుడ్డకు జోబీ లేకుండా నేను ఖాళీ హస్తాలతో వచ్చాను, ఖాళీ హస్తాలతో వెళ్తున్నాను, ఏమీ తీసుకొని వెళ్ళడం లేదని చచ్చిన శవము జోబీ లేకుండా నీకు నాకు ఒక పాఠం చెప్తుంది. కొట్టు చప్పట్లు గట్టిగా. రెండు, అదే చచ్చిన శవం ఇంకొక పాఠం చెప్తుంది. ఏమనో తెలుసా? నాకున్నంత రోషం, నాకున్నంత పట్టుదల, నాకున్నంత కక్ష. కొంతమంది కక్షలు ఎక్కువ ఉంటాయి, పక్కన వాళ్ళతో మాట్లాడరు. 3 ఏండ్లు, 4 ఏండ్లు, 5 ఏండ్లు యావజ్జీవ శిక్షలు వేస్తుంటారు కొంతమంది. లేరండి మనోళ్ళు? యావజ్జీవ ఖైదీలు శిక్షలు వేస్తుంటారు. చచ్చిన ఇంటికి పోకూడదు, చచ్చిన వాళ్ళ ఇంటికి పోకూడదు, వాళ్ళ పెళ్ళిళ్ళకి పోకూడదు అనుకుంటుంటారు. బిడ్డ నేను చెప్తున్నా, చచ్చిన శవం ఏం పాఠం చెప్తుందంటే, ఉదయం చచ్చిన వాడు సాయంత్రం అవగానే బంధువులు చెప్తారు, అయ్యా తీసేయండి వీడు వాసన వస్తున్నాడు, అయ్యా వీడు త్వరగా తీయండి వాసన వస్తున్నాడు. లేదయ్యా బంధువులు వస్తారు, బంధువులు వస్తారు అని చెప్తే ఆ బంధువులది కోసమని ఒక ఫ్రిడ్జ్ తెచ్చి పెడతారు. ఆ ఫ్రిడ్జ్లో వాడు 6 గంటల కంటే ఎక్కువ ఉండడు మనిషి. ఆ తర్వాత తీగానే దుర్గంధమైన వాసన, వాసన పట్టిపోయే జీవితం, కుళ్ళు కట్టుకునే జీవితం, కంపు కొట్టే జీవితం, దుర్గంధమైన జీవితం శాశ్వతం అనుకుంటున్నాడు ఈ మనుష్యుడు. రోషం, పగ, ద్వేషం, అసూయ వీని మోక్షానికి చేర్చలేవు. మూడు చాలా ప్రాముఖ్యమైనది. మొదటిగా జోబీ ఉండదు. రెండు, చచ్చిన శవానికి పగలు, కార్పణ్యాలు, ద్వేషాలు ఉండవని ఆ యొక్క శవం మనకు పాఠం చెప్తుంది. మూడు, ఆ శవం ఏం చెప్తుందంటే, అరే నా అంత మాటగాడు, మా అంత మాట నేర్పరి, నా అంత పాటగాడు, ఆటగాడు ఇంకొకడు లేడు, నేను ఆడినంత ఆటలు ఎవరు ఆడలేదు. కానీ ఇప్పుడు నేను చచ్చిపోయిన తర్వాత తన్నినా తన్నించుకుంటున్నా, నన్ను తీసుకెళ్ళి బోలేసినా బోలబడుతున్నా, నా జీవితం ఎలా అయిందంటే క్షణభంగురం అయిపోయిందని వాడు మనకు పాఠం చెప్తాడు. కొట్టు చప్పట్లు.
ఈ రాత్రి నువ్వు గ్రహించాల్సింది, వాడొక నివాసపురం చేరుతాడో లేదో వాడికి తెలియదు. చచ్చిన వాడుగానే లేచి అయ్యా నేను పోయే నివాసపురం ఏదో వాడికి తెలియకనే ప్రయాణం చేస్తుంటారు. ఈ రాత్రి చాలా మందికి అర్థం కాదండి తెలుసా, నువ్వు మోక్షానికి వెళ్ళే మార్గం ఒకటి ఉంది, ఆ మార్గమే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. అందుకే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు చేరలేరు. ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభు నిన్ను ఒక నివాసపురం చేర్చాలని కోరుకుంటున్నాడు. ఆ నివాసపురం అంటే తెలుసా, యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, ఒకవేళ లేని ఎడల నేను మీతో చెప్పుదనని రాయబడింది. నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు. ఈ రాత్రి దేవుని ఇంట అనేక నివాసాలు ఉన్నాయి. నిజంగా నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళగలవా? నా ప్రశ్న మీకు అర్థం అవ్వాలని కోరుకుంటున్నాను. నా ప్రశ్న మీకు అర్థం అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమించి నిన్ను హత్తుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు నిన్ను క్షమించాలని ఇక్కడ వచ్చాడు. నువ్వు యేసుకు హృదయం ఇవ్వగలవా? ఇంకా నీ హృదయంలో కఠినపరుచుకుంటే, ఇంకా నీ జీవితం శాశ్వతం అనుకుంటే, ఇంకా నీ జీవితంలో కక్షలు కార్పణ్యాలు కలిగి ఉంటే, ఇంకా నువ్వు నివాసపురం చేరేదేదో నీకు తెలియకపోతే, ఈ రాత్రి నువ్వు మోక్షానికి వెళ్ళకపోతే నువ్వు వెళ్ళేది నిత్య నరకాగ్నికి. అందుకే యెషయా గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనం రాయబడింది, అందుచేతనే పాతాళము అపరిమితంగా నోరు తెరుచుకొని ఉంది, అందులో గనులు, సామాన్యులు, ఘోషేవారు, హర్షించేవారు అందులో పడిపోతారు. ఈ రాత్రి నరకం నుంచి తప్పించడానికి ఏకైక మార్గం నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఇక్కడ కొట్టండి చప్పట్లు గట్టిగా. యేసు మార్గమై ఉన్నాడు, యేసు రక్షకుడై ఉన్నాడు, యేసు విమోచకుడై ఉన్నాడు. యేసు రక్తము ద్వారా మాత్రమే మనిషి యొక్క పాపానికి విమోచన కలుగుతుంది. నా రెండు చేతులు దండం పెట్టి చెప్తున్నా, ఈ ఊర్లో యేసుక్రీస్తు ప్రభు మాత్రమే రక్షకుడు. వారు ఒక నివాసపురము చేరునట్లు ఆయన వారిని చక్కని త్రోవను నడిపించిందని రాయబడిందండి. నువ్వు చేరవలసిన నివాసపురం పరలోక మార్గం, నువ్వు చేరవలసిన నివాసపురం పరలోక రాజ్యం, నువ్వు చేరవలసింది మోక్షమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు. వెళ్ళగలవా నీవు? నీ హృదయాన్ని యేసయ్యకి ఇవ్వలేకపోతే ఈ రాత్రి యేసయ్యకి ఇవ్వు. నువ్వు మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. నేను రెండో విషయం చెప్తున్నాను, చాలా ప్రాముఖ్యమైనది. ఒకసారి చూడండి బైబిల్ గ్రంథంలో నుంచి 107వ దావీదు కీర్తన, 107వ దావీదు కీర్తన 13వ వచనం, 14వ వచనం, వారి కట్లను తెంచివేసి ఆయన చీకట్లో నుండి మరణాంధకారంలో నుండి వారిని బయటకు రప్పించిందని రాయబడిందండి. దేవుడు అంటే వారి కట్లను తెంచివేశాడట. మనిషి కట్లు దేవుడు తెంచేశాడు. ఈ రాత్రి దేవుడు మనిషి కట్లను తెంచేశాడు. మనిషి యొక్క కట్లు తెంచడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మన మధ్య నిలిచి ఉన్నాడు. ఆయన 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 చెప్తున్న మాట ఏంటంటే, మనుషుని యొక్క హృదయాన్ని మార్చడానికి ఈ రాత్రి యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ నిలిచి ఉన్నాడు. హల్లెలూయా చెప్దాం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా చెప్దాం. దేవునికి అసాధ్యమైంది.